Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు నా దగ్గర అడిగినదే ఈరోజు నీకు ఇవ్వబోతున్నాను. అది అందుకునే కాలం వచ్చేసింది. ఇప్పుడే ఈ సాయి మాట కాదు అనకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు అందిస్తున్న సందేశం విందామా? బిడ్డ, సదా సర్వకాలం నిన్ను భయపెట్టే సందర్భాలతో నువ్వు పోరాడుతూ ఉన్నావు కదా. ఇక మీద నేను అనుకున్నది జరుగునా, నా కోరిక తీరునా, లేక ఈ జీవితం ఇలానే ఉంటుందా, ఇప్పటి వరకు జరగనిదంతా పోయినట్టేనా, ఇక ఇలానే ఉంటుందా, అసలు నేను అనుకున్నది జరుగుతుందా లేదా, ఇలా ఎన్నో వ్యతిరేక ఆలోచనలతో నీ మనసు కుదురుగా ఉండటం లేదు. కానీ నా మీద ఎలాంటి తప్పు లేదు. నీకు జరిగేదాన్ని బట్టే నువ్వు నడుచుకుంటున్నావు. నీ ఆలోచనతో అటూ ఇటూ జరుగుతూ ఉన్నావే తప్పితే నా తప్పు ఏమీ లేదు బిడ్డ. కాబట్టి అది ఏంటో చెబుతాను, వివరంగా విను. నువ్వే ఆలోచించి చూడు. ఆలోచించి అడుగేస్తే నువ్వు చేరే కాలం నీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పుడు నీ జీవితంలో వద్దన్నా అవసరం లేని వాటిని మోస్తూ ఉన్నావు కదా, అవసరం లేని ఆలోచనలతో అల్లాడిపోతున్నావు కదా, వద్దు అనుకున్నది వెంటాడుతూ ఉంది కదా, మర్చిపోవాలన్నా మరుపు లేకుండా ఉన్నావు. అన్నిటినీ నేను చూసుకుంటాను, అన్నీ నా పాదాల చెంత వదిలి నేను ఎన్నోసార్లు నీకు చెప్పినా కానీ అప్పటికప్పుడు నువ్వు సరే అని చెప్పి మళ్ళీ నువ్వు మోయవలసిన భారం మోస్తూనే ఉన్నావు. తర్వాత మళ్ళీ ఇదే జరుగుతుందేమో అని సందేహంతో నా దగ్గర మొరపెట్టుకుని బాధపడుతూ ఉన్నావు. ఇలా ఎన్ని రోజులు తల్లి చెప్పు? ఎంత దూరం ధైర్యంగా పోరాడినా అంత లోపలే భయపడుతూ ఏడుస్తున్నావు. ఎవరి ముందు కన్నీరు పెట్టకూడదు, ఎవరి ముందు తక్కువ కాకూడదు అని నిన్ను నువ్వు సముదాయించుకున్నా ఎప్పటికప్పుడు నీకు దుఃఖం అనేది తన్నుకొచ్చేస్తుంది. ఎవరు జాలి జాలి చూపించకూడదని వైరాగ్యంతోనే ఉన్న నా బిడ్డవు నువ్వు. అందరి ముందు దాచిన కన్నిటిని ఈ సాయి ముందు మాత్రం దాచగలవా చెప్పు? నీకే తెలియకుండా ఏడవటం నాకు తెలుస్తుంది తల్లి. ఇదే నేను చెప్పేది. నువ్వు భయపడేంతగా, దిగులు పడేంతగా, కన్నీరు పెట్టి నీ మనసును బాధ పెట్టుకునేంతగా ఇక్కడ ఏమీ లేదు. నువ్వు ఎదురు చూసేదంతా జరుగుతుంది. కానీ కొంచెం కొంచెం చాలా కొంచెం కాలదామం అనేది అవుతుంది అంతే తల్లి. నా దగ్గర నువ్వు అడిగింది ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీ చేతులు చేరుస్తాను. నీకు ఇవ్వాల్సింది, నీకు చేరాల్సింది ఇవ్వకుండా ఎందుకుంటాను చెప్పు?
నేను ఏం చేయగలను? నువ్వు కోరింది నీ దగ్గర ఇవ్వడమే కదా. నీ దగ్గర చేరవలసినంత వరకు నీకు ఇవ్వాల్సింది నేను కాపలా కాస్తూ ఉంటాను బిడ్డ. నిన్ను కష్టపెట్టేందుకు కారణం, నీ కన్నీరుకు కారణం వేరు ఎవరో కాదు, ఇంకెవరో కాదమ్మా, నీ ఆలోచనలే. నీ కట్టుబాటులో ఉన్న నీ ఆలోచనల వల్లనే నువ్వు ఈ బాధలన్నిటికీ పడుతున్నావు. మళ్ళీ నాకెందుకు ఈ శోధన అని నువ్వే అనుకుంటావు. మొదట నీ ఆలోచనను మార్చు, అప్పుడు నీ జీవితం తప్పకుండా మారుతుంది. నీ ఆలోచనలానే నీ జీవితం ఉంటుంది. అది చెడైనా మంచైనా, కష్టమైనా దుఃఖమైనా, సంతోషమైనా ఆనందమైనా నువ్వు ఎలా అయితే ఆలోచిస్తావో అలాగే నీకు జరిగి తీరుతుంది. నీ ఆలోచనలు ఎంత మంచిగా ఉంటే, ఎంత ఎత్తుగా ఉంటే అంత ఎత్తుకు ఎదగలవు. నిన్ను గెలిపించాలని నేను కూడా అనుకుంటూ ఉంటాను కదా, కానీ నీ ఆలోచనల వల్ల అది వెనక్కి పోతూ ఉంటుంది. నీ జీవితం మంచి అర్థం కావాలనుకుంటే, నిన్ను వదిలి వెళ్ళిన వారు మళ్ళీ నీ దగ్గరకు చేరాలనుకుంటే నా గుడిమెట్లు ఎక్కి వచ్చి నన్ను అడిగింది నీకు తొందరగా కావాలనే కదా, ఇవన్నీ త్వరలో నెరవేరాలనే కదా. తప్పకుండా నెరవేరుస్తాను. నువ్వు ఎదురు చూడని విధంగా ఒక మంచి శుభవార్త నీకు చేరుతుంది. ఎన్నోసార్లు ఎంతోమంది నిన్ను కిందకి లాగాలి, నిన్ను కుదిపేయాలి, నిన్ను అనగదొక్కాలి అని ఎంతమంది ప్రయత్నించినా కుదరలేదు. ఆపద కలిగించాలని చూసినా కుదరలేదు. ఎందువల్ల తెలుసా? ఈ సాయిని మించి ఎవ్వరూ పోలేరు. బాబా అని పిలిచి నువ్వు నాకు బిడ్డవయ్యావమ్మా, నా బిడ్డకి ఏదైనా అయితే నేను చూస్తూ ఊరుకుంటానే చెప్పు. కాబట్టి ఎవరు ఎన్ని పథకాలు వేసినా నీ దాకా చేరలేనివ్వకుండా నేను కాపాడుకుంటూ వచ్చాను. దీన్ని బట్టి నీకు అర్థమైందేంటి? ఎప్పుడూ నీ వెంటే నేను ఉన్నానని, నా అనుమతి లేనిదే ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరని. ఇదంతా ఎవరు చేస్తున్నారు అంటే నీ చుట్టూ ఉన్న మంచివారు చెడ్డవారు ఇద్దరు ఉంటారు కదా. మంచివారితో పాటు చెడ్డవారు కూడా చోటు చేసుకుని ఉంటారు. ఆ విషయం నీకే తెలీదు. కల్మషం లేని నీకు ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరంలో కూడా లేదు. కానీ నీకు తెలియకుండానే విధి జరిపించేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎందులో కూడా నీకు పూర్తి నమ్మకం లేదు. ముందు నిన్ను మార్చుకోవడం అలవాటు చేసుకో. ఎందుకంటే నిన్ను ఎవరు ఏం చేయాలనుకున్నా నీ ఆలోచనలకు మించి, నీ యొక్క ఆలోచనలకు మించి ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి అనుకూలమైన ఆలోచనలు అలవాటు చేసుకోబిడ్డా. వ్యతిరేక ఆలోచనలు వస్తే వాటిని దూరం పెట్టు. నీకైనది నీకు తప్పక నేను చేరుస్తాను. నీకైన కాలం అతి త్వరలో వచ్చేస్తుంది. ఇది చెప్పడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను తల్లి.
ఈ సాయి మాట నమ్ముతావు కదూ? ఒక్కసారి నమ్మి చూడు, తర్వాత జరగబోయేదానికి చూసి నువ్వే ఆశ్చర్యపడతావు. అప్పుడు నా దగ్గరకు రా. నా దగ్గరకు రావాలంటే నా అనుమతి పూర్తిగా నీకు కావాలి కదా. అప్పుడప్పుడు అడుగుతావే, బాబా నాకు నీ దర్శనం కావాలి, నీ షిరిడి నన్ను చేరే మార్గాన్ని చూపించు, షిరిడి మట్టి మీద నాకు మరొక్కసారి కాలు మోపాలనుంది, నా కర్మలన్నీ తొలగించుకోవాలని ఉందని. తప్పకుండా ఈ షిరిడి మట్టి తాకే అనుగ్రహం నీ కల్పిస్తాను. నీ కర్మలు తొలగి పుణ్యం చేకూర్చేలా నేను ఆశీర్వదిస్తాను. నేను పిలుస్తున్నా నిన్ను పిలిచేది ఈ బాబానే అని నమ్ము. నన్ను నమ్మిరా తల్లి. నువ్వు ముందు నువ్వు ఏడవటం ఆపు. నువ్వు బాధపడితే నాకు కూడా బాధ కలుగుతుందమ్మా. మనిద్దరి బంధం ఇప్పటిది కాదు, జన్మ జన్మల బంధం తల్లి. చూస్తూ ఉండు, నిన్ను ఎవరు అనుకోని శిఖరం పైన నిలుపుతాను. నిన్ను మంచి స్థాయికి చేరుస్తాను. నిన్ను ఎవరైనా గిల్లినా గిచ్చినా నన్ను గిచ్చినట్టే, నన్ను గిల్లినట్టే. నిన్ను బాధ పెడితే ఈ సాయిని బాధ పెట్టినట్టే. కాబట్టి నీకు ఏది కావాలన్నా కూడా, ముందు ఏది జరగాలన్నా కూడా నన్ను దాటి ఏది జరగలేదు. మంచి అనుకో, నేనే స్వాగతించి పంపించేస్తాను. నీకు చెడు తలపెడుతున్నారు అంటే అది ఆదిలోనే అంతం చేస్తాను. నా బిడ్డకి కష్టం కలగకుండా చూసుకుంటాను. నీ కోరికలు తీరటం ఆలస్యం అవచ్చు, కానీ నీకు ఆపద రాకుండా మాత్రం కాపాడే బాధ్యత నాది. నీకు చేరవలసిన సమయంలో తప్పకుండా నీ కోరికలు తీరి నువ్వు సంతోషంగా ఉంటావు. కాబట్టి నమ్మకంగా ఉండు. నమ్మకాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. నువ్వు నా దగ్గర అడిగింది నీ చేతిలో పెట్టే వరకు నేను నీకు తోడుగానే ఉంటాను. నీ కోరిక తీరాక, నీ ఆశలు నెరవేరాక, నువ్వు అనుకున్నది దక్కాక తప్పకుండా ఈ షిరిడీ సాయిని చూడటానికి సాక్షాత్ ఆ షిరిడీలో కాలిమోపే అదృష్టాన్ని నీకు కల్పిస్తాను. తప్పకుండా వస్తావు కదూ? వచ్చిన తర్వాత ధన్యవాదాలు బాబా అని చెప్పి నీ కంటి నిండా ఆనంద బాష్పాలు వస్తాయి. ఇది జరగటం తథ్యం బిడ్డ. ఖచ్చితంగా నీ షిరిడీ రాక కోసం ఈ సాయిని కూడా ఎదురు చూస్తాను. నువ్వు కోరుకున్నది కోరుకున్నట్టు జరిగే అనుగ్రహం నీకు కల్పిస్తానమ్మా. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.